రాజకీయ పార్టీలకు బలం బలగం అంతా క్షేత్రస్థాయి నుంచే ఆరంభం. నాయకుల కోసం పనిచేసే కార్యకర్తలు, అభిమానులకు పునాది ఇక్కడి నుంచే అందుకుంటారు. అందుకోసం TOM TOM NEWS సరికొత్త ప్రయోగానికి శ్రీకారం చుట్టింది. ప్రొద్దుటూరు నియోజకవర్గానికి గుండెకాయ ప్రొద్దుటూరు టౌన్ మున్సిపాలిటీ పరిధిలో మొత్తం 41 వార్డులున్నాయి. వీటిలో ఒకే ఒక్క వార్డు మినహా అప్పట్లో అన్ని వార్డులు వైసీపీ కైవసం చేసుకుంది. ప్రస్తుతం ఇక్కడి అసెంబ్లీ స్థానం నుంచి వైసీపీ అభ్యర్థిగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఇక టీడీపీ నుంచి నంద్యాల వరదరాజుల రెడ్డి బరిలో ఉన్నారు. ఇద్దరి ప్రచారం హోరాహోరీగా సాగుతుంది. నేతల చేర్పులు మార్పులు జోరుగా మారుతున్నాయి. ఈ సందర్భంలోనే మారిన రాజకీయ పరిణామాలు అటు ఇటు అయ్యాయి. కొంతమంది కౌన్సిలర్లు పార్టీలు మారారు. అసెంబ్లీ ఎన్నికలు జరగడానికి సమయం ఇంకా కొన్ని రోజుల సమయం మాత్రమే మిగిలింది. మొత్తం వార్డుల్లో పార్టీల బలాబలాలపై అక్కడి నేతల అభిప్రాయాలు మీ ముందుంచే ప్రయత్నం మా సంకల్పం. దీన్ని వైఎంఆర్ కాలనీ అని కూడా పిలుస్తారు. ఇక్కడ నాలుగో వార్డులో ఓటర్లు మొత్తం 3600కు పైచిలుకే. ఈ వార్డుకు వైసీపీ సీనియర్ నాయకుడు వరికుటి ఓబుల్రెడ్డి కౌన్సిలర్గా ఉన్నారు. ప్రొద్దుటూరు జమ్మలమడుగు ప్రధాన రహదారికి అనుబంధంగా ఉన్న అతిపెద్ద కాలనీ ఇది. మున్సిపాలిటీకి ప్రధాన ఆదాయ వనరు వైఎంఆర్ కాలనీ. కాలనీలోకి ప్రవేశద్వారం ఈ అందమైన ఆర్చ్. ప్రారంభంలోనే రోడ్డు మధ్యలో డివైడర్లు, లైటింగ్ స్తంభాలు, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం. ఈ పరిసరాలు చూస్తుంటే వైఎంఆర్ కాలనీ రిచ్నెస్ తెలిసిపోతుంది. ఈ వార్డు అభివృద్ధి కోసం కోట్ల రూపాయలు వెచ్చించినట్లు కౌన్సిలర్ వరికుటి ఓపులరెడ్డి వివరించారు. వార్డులో సంక్షేమ ఫలాలు ఇప్పటి వరకు 16 కోట్లకు పైగానే ప్రభుత్వం మంజూరు చేసినట్లు వివరించారు. ఇక ఇదే వార్డుకు టీడీపీ ఇన్ఛార్జిగా కామిశెట్టి బాబు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈయన మొన్నటి వరకు వైసీపీలోనే ఉండగా రాజకీయ సమీకరణాల నేపథ్యంలో టీడీపీలో చేరిపోయారు. నాలుగో వార్డు అభివృద్ధిలో తన పాత్ర కూడా ఎంతో ఉందని ఆయన చెప్పుకొచ్చారు. గతంలో తాను కౌన్సిలర్గా ఉండి డెవలప్మెంట్ చేసినట్లు తెలిపారు. అంతేకాదు, వరికుటి ఓబుల్రెడ్డి గెలుపు సాధించడంలో తన కృషి ఎంతగానో ఉందని తెలిపారు.
నా వార్డులో నేను నాలుగో వార్డు కౌన్సిలర్గా పోటీ చేసినాను. 950 ఓట్ల మెజార్టీ నాకు నా వార్డు ప్రజలు ఇచ్చినారు. బట్ ఇప్పుడు జరిగే ఎన్నికల్లో నా మెజార్టీ తగ్గకుండా మెజార్టీ తేవాలనే ఉద్దేశంతోనే కృషి చేస్తున్నాం మేము. మా ఎమ్మెల్యే గారి గెలుపు నల్లేరు మీద నడికే. ఎందుకంటే మేము చేసిన సంక్షేమ, మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ ఫలాలు, మా ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, బట్ మా ఎమ్మెల్యే గారు చేసిన సొంత నిధులతో పేద ప్రజలను ఆదుకోవడం, దాన ధర్మాలు, ఇవన్నింటినీ కలిపి మా ఎమ్మెల్యే గారు చాలా ఈజీగా గెలుస్తారు. ఆ వార్డు వరకు ప్రజలకు వచ్చిన సంక్షేమ ఫలాలు 7 కోట్ల రూపాయలు. ఇవి కాకుండా నా వార్డులో డెవలప్మెంట్ అంటే మున్సిపాలిటీకి ఆదాయం వచ్చే వనరులు కానీ లేకపోతే డెవలప్మెంట్ కానీ అన్ని దాదాపు 7 కోట్ల రూపాయలతో జరిగినాయి. ఒక షాపింగ్ కాంప్లెక్స్ ఇక్కడ విజయకుమార్ గారు కట్టినాం 2 కోట్ల రూపాయలు. దాంట్లో నెలకు 2 లక్షల చిల్లర మున్సిపాలిటీకి ఆదాయం వచ్చే మార్గం చూపించినాం. మా YMR colony entrance arch plus ఆ డివైడరు ఒక తలమానికంగా ఉండేట్టుగా ఏర్పాటు చేసినాం. మా వైఎంఆర్ కాలనీ రోడ్లు అభివృద్ధి చేసినాం.
ఆరోగ్య కేంద్రాన్ని రిపేర్లు చేయించినాం. సున్నం బజార్ అంటే ఆదర్శ నగర్ అనే వీధి ఉంది. ఆ వీధికి 35 లక్షలతో రోడ్డు, 12 లక్షలతో కాలువలు ఏర్పాటు చేసినాం. నాడు నేడు కార్యక్రమం కింద ఈ ప్రొద్దుటూరులో అత్యధికంగా వచ్చిన వార్డు నాదే అని చెప్పొచ్చు. మున్సిపల్ అనేక మున్సిపల్ హై స్కూల్, దానికి ఆ ఒక్క స్కూల్కే, హై స్కూల్కే 1,60,00,000. ఇక్కడ ఎలిమెంటరీ స్కూలు మన ఆంజనేయ స్వామి దేవాలయం వెనుక పక్క ఉంది, వార్డులలో 60 లక్షల రూపాయలు ఈ విధంగా డెవలప్ చేసినాం. ఇవన్నీ కూడా రోడ్లు వైడన్ చేసినాం కొన్ని వీధులలో, ఇంకా కొన్ని చేయాల్సినట్టుండే, అవి కూడా నా కాలంలో ఏ ఒక్క పని మిగలకుండా పూర్తి చేస్తాం. కాబట్టి ఈ అభివృద్ధి వల్ల నేను ప్రతినిత్యం ప్రజలలో అందుబాటులో ఉండేదానివల్ల మంచి మెజార్టీ వస్తుందని భావిస్తున్నాను. నాతో పోటీ చేసిన సురేష్ అన్న అబ్బాయి పోటీ చేసి ఓడిపోయిన మరుక్షణమే హైదరాబాద్కి వెళ్ళిపోయినాడు. ఆయన ఇక్కడ ఉండడం లేదు, లేదా ఆయన ఆర్థిక సమస్యల వల్ల. ఒక ఆయన బీజేపీ ఆయన పోటీ చేసినాడు. బీజేపీ ఆయన లక్ష్మీరెడ్డి, బీజేపీ లక్ష్మీరెడ్డి అంటారు. ఆయన కూడా స్థానికుడు కాదు, ఎక్కడ మోడంపల్లి నడింపల్లి నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేసినాడు. కాబట్టి ఇక్కడ ప్రత్యర్థులు అనేది ఎవరు లేరు. ఇటీవల కాలంలో మా పార్టీ నుంచి పోయిన కామిశెట్టి బాబు మాత్రమే తన భుజాల మీదకి ఎత్తుకున్నాడు వార్డును. ఆయన మేము పోయి అడగడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు, నేను, ఎమ్మెల్యే గారు అన్న వాళ్ళ ఇంటికాడికి పోయి ఆ రోజు నాకు గౌరవం లేదు అది అంటే మేము చెప్పడం జరిగింది. పార్టీలోకి వస్తేనే ఒక అధ్యక్ష పదవి ఇచ్చినాం. వాళ్ళ తమ్మునికి కామిశెట్టి కృష్ణమూర్తికి హౌస్ బిల్డింగ్ సొసైటీలో వైస్ ప్రెసిడెంట్ ఇచ్చినాం. మళ్ళీ వాణిజ్య విభాగానికి స్టేట్ లెవెల్లో డైరెక్టర్ పదవి కామిశెట్టి కృష్ణమూర్తి గారు తీసుకున్నారు. వాళ్ళ కామిశెట్టి కృష్ణమూర్తి కొడుకు 5వ వార్డు ఇన్ఛార్జిగా ఇచ్చినారు. నేను ఇంతకంటే ఏం కావాలి గౌరవం? ఒక మనిషికి ఒక కుటుంబంలోనే 3-4 పదవులు అనుభవిస్తున్నారు వాళ్ళు, మరి గౌరవం లేదు అని ఆయన అంటారు. ఇప్పుడు రాజకీయాలు అంటే స్వార్థం అయిపోయింది. స్వార్థంతో కూడుకున్నటువంటి రాజకీయాల్లో ఇటువంటి వ్యక్తులు మధ్యలో వచ్చినాడు. ఈయన పోయిన పాటు 2019లో మా ఎమ్మెల్యే గారికి ఏం చేయలే, మధ్యలో వచ్చినాడు, పదవులు అనుభవించినాడు. వాళ్ళ వియ్యంకునికి ఏదో ఆర్థికంగా ఇబ్బంది పడినాడని చెప్పేసి ఎమ్మెల్యే గారిని 3 కోట్ల రూపాయలు డబ్బు సాయం చేయి, వాళ్ళ ఆస్తులన్నీ బ్యాంకులలో ఉన్నాయి, అవి ఇడిపించి అవి అమ్మించి ప్రజలకు మేము కట్టాలంట. ఇది నాకు సాధ్యమయ్యే పని కాదు అంటే అది సొడ్డు పెట్టుకొని పోయినదే తప్పితే ఇంకేం లేదని. నా వార్డు ప్రజలు చాలా విఘ్నులు, అందరు చదువుకున్నటువంటి వాళ్ళు, ఎడ్యుకేటెడ్ పీపుల్. కాబట్టి బాగా ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ ఫలాలు, మా ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అన్ని గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి నాకు ఎంత మెజార్టీ వచ్చిందో 950 ఓట్లు వచ్చినాయి మెజార్టీ, అంతకన్నా ఒక 40-50 ఎక్కువతో 1000 ఓట్లు మెజార్టీ వస్తాయని నేను భావిస్తున్నాను.
TOM TOM ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు కామిశెట్టి బాబు. నేను ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో 4వ వార్డ్ ఇన్ఛార్జిగా ఉన్నాను. నేను మున్సిపల్ వైస్ చైర్మన్గా ఉన్నాను మాజీ, అలాగే కౌన్సిలర్గా ఉన్నాను 4వ వార్డుకు. ఇంకా పలు పదవుల్లో కూడా కొనసాగిన. నేను ముఖ్యంగా తెలియజేసేది ఏమనంటే, 2020లో మున్సిపల్ ఎలక్షన్స్ అప్పుడు తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా నేను పోటీ చేయాలనే ఒక ఉద్దేశంతోనే ఆ వార్డులో ఉన్నటువంటి ముఖ్య నాయకులను అందరినీ పోయి కలవడం జరిగింది. ఆ విషయం తెలుసుకొని ఇప్పుడు కౌన్సిలర్ అయినటువంటి ఉరుకుటి ఓబుల్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారిని పిలుచుకొని మా ఇంటికి వాళ్ళిద్దరూ రావడం జరిగింది. వచ్చి వాళ్ళు సంప్రదింపులు జరిపి ఈ వార్డులో నన్ను పోటీ నుండి విరమించుకొని వాళ్ళ పార్టీలో చేరి వాళ్లకు సహాయం అందించాలా ఓబుల్ రెడ్డికి గెలుపుకు అని అభ్యర్థించింటే, మేము ఎంతో గొప్ప మనసు చేసుకొని వాళ్ళ మీద వాళ్ళ మాట మీద గౌరవం పెట్టి ఆ పార్టీలోకి పోయి ఎంతో కృషి చేసినాం. మా కృషి వల్లనే కంఠపదంగా కూడా చెప్పగలుగుతా, ఈరోజు కూడా మా కృషి వల్లనే ఓబుల్ రెడ్డి గారు ఎంతో 900 చిల్లర ఓట్లతో ఏమో గెలిచి ఉన్నారు. అది ముఖ్యంగా మేం చేసిన కారణంగానే అంతటి మెజారిటీ వచ్చింది. మీరు ఉదాహరణకు తీసుకుంటే 2000లోనే నేను ఆయన మీద పోటీ చేసి గెలిచిన వ్యక్తిని ఆ వార్డులోనే. మళ్ళా అప్పుడు గుమ్మటమయ్య కూడా మన ఓబుల్ రెడ్డి మీదే పోటీ చేసి గుమ్మటమయ్య కూడా గెలిచిన పరిస్థితి. మీకు అంత సీను లేదు 4వ వార్డులో. మేం చేసిన వల్లనే మీరు గెలిచినారు. మీరు 1000 ఓట్లు మెజారిటీ రాచమల్లు గారికి తీసుకొని వస్తున్నారని చెప్తున్నారు కదా, మేము ఘంటాపదంగా చెప్తున్నాం, మీకన్నా ఎక్కువ ఓట్లు, కనీసం మీకన్నా 100-200 ఓట్లు అధిక్యం తీసుకొని వస్తాం ఈ తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి వరదరాజులరెడ్డి గారికి. ఇకపోతే అభివృద్ధి విషయంలో నాలుగో వార్డు విషయంలో అది నువ్వు ఒక్కడివి చేసినట్టుది కాదు. మేము కూడా అభివృద్ధి ఎంతో చేసినాము ఆ వార్డులో. ఆ వార్డులో అభివృద్ధి చేసిన వల్లనే 4, 5 వార్డులలో ఇప్పటికీ కూడా కామిశెట్టి బాబు అంటే ఒక విలువ ఉంది. పోతే పలుకుతారని, ఏ పని చెప్పినా చేస్తారని ఒక సదుప్రాయం ప్రజలలో ఉంది ఈ 4, 5 వార్డులలో. కనుక అందరికీ కూడా తెలియజేయడం ఏమంటే, ఈ నాలుగో వార్డు విషయానికి వస్తే తప్పకుండా మా యొక్క కృషి వలన ఎన్ని ఓట్లు తెస్తామో మీరే గమనించాలా. ఓబుల్ రెడ్డి కన్నా ఎక్కువ ఓట్ల శాతం మేము రాబట్టి అది మా పెద్ద ఆయన వరదరాజు రెడ్డికి ఆయన గెలుపుకు దోహదపడే విధంగా మేము పని చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.